హాయ్ ఫ్రెండ్స్, గురు భగవానుడు వృషభ రాశిలోకి ప్రవేశించాడు. రెండు గ్రహాలకు ఇది కాస్త సానుకూల, కాస్త ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఆ రాశుల వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురు భగవానుడు మేషరాశి నుంచి శుక్రుడు పాలించే వృషభ రాశిలోకి ప్రవేశించాడు. పలు రాశుల వారిపై ఇది సానుకూల ప్రభావం చూపిస్తుంది. కర్కటక రాశి. కర్కటక రాశి 11వ ఇంట్లోకి గురువు ప్రవేశిస్తాడు. రాహువు 9వ స్థానంలోనూ కేతువు 3వ స్థానంలోనూ ఉన్నారు. కర్కాటక రాశి వారిపై కూడా అష్టమ శని ప్రభావం ఉంటుంది. పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వ్యాపార విషయాలలో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆందోళన క్రమంగా తగ్గుతుంది. పిల్లలకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. పిల్లల ఉద్యోగం, వ్యాపారం, విద్యలు పెరుగుతాయి. కుటుంబంలో నూతన సంతానం ఏర్పడుతుంది. విడిపోయిన దంపతులు ఒకటవుతారు. రాజకీయాల్లో ఉన్నవారికి పదోన్నతి, రాజసింహాసనం లభించే అవకాశం ఉంది.